దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి. యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ యొక్క ఆదివారం దినమున ప్రభువా, నీ పరిశుద్ధ సన్నిధిలో నాయనా పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రకటన దేవా, అందులో మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానిస్తూ ఈ రోజున ఈ సంఘానికి అలాగనే యూట్యూబ్లో చూస్తున్న చూడబోతున్న ప్రతి విశ్వాసికిని మేలుకరముగా ఉండేటట్లుగా మీరే నీ దాసుని మరుగు చేసి మాట్లాడి మమ్మల్ని అందరినీ ఆత్మీయతలో బలపరిచి యేసు రెండవ రాకడలో ఎత్తబడే విశ్వాసిగా సంఘముగా బలపరిచి తీర్చిదిద్ది మహిమంతా మీరొక్కరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ప్రకటన గ్రంథము యొక్క ప్రాముఖ్యత మనకు బైబిల్లో 66 గ్రంథాలు ఉన్నాయి. ఈ 66 గ్రంథాలలో కల్లా ప్రకటన గ్రంథము నిజంగా చెప్పాలనుకుంటే యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడను గూర్చిన సకల సంభవాలు, సకల విషయాలు అందులో రాయబడింది. పాత నిబంధన గ్రంథాలు, ప్రవచన గ్రంథాలు ఉన్నాయి కొన్ని, కానీ క్రొత్త నిబంధనలో మాత్రము ప్రవచన గ్రంథం ఏదైనా ఉంది అంటే ప్రకటన గ్రంథం మాత్రమే. అయితే ఈ ప్రకటన గ్రంథము చదివి అర్థం చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. అంటే క్లిష్టమైనది, కష్టమైనది, సరిగ్గా అర్థం కాదు. ఆ సంభవాలు, ఆ పదాలు, ఆ సిచ్యువేషన్స్ అవన్నీ కూడా చూస్తే ఒకదానికొకటి సంబంధం లేనట్టుగా అనిపిస్తుంది. కాబట్టి అది అర్థం చేసుకోవడం కష్టం. సామాన్య మానవుడికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. అయితే దీనికి తోడు చాలామంది బైబిల్ బాగా చదివిన పెద్ద పెద్ద దైవజనులు, దైవ సేవకులు ఏం చేశారంటే ప్రకటన గ్రంథం మీద కొన్ని వ్యాఖ్యానాలు చేసి వారు చేసిన వ్యాఖ్యానాలను గ్రంథస్థం చేసి పుస్తకాలు తయారు చేసి అమ్మేశారు. దాన్ని చాలామంది క్రైస్తవులు కొనుక్కున్నారు, చదివారు. అయితే ఒకదానికొకటి ఆ వ్యాఖ్యానాలు భిన్నముగా ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉండడం, అదంతా చదివినటువంటి ఈ సామాన్య క్రైస్తవునికి గందరగోళమే ఎదురైంది. ఇదేట్రా బాబు, ఈయనేమో అలా రాశాడు, ఇంకో దైవజనుడేమో ఇలా రాశాడు, ఇంకో అతనేమో అలా రాస్తున్నాడు, ఇది కరెక్టా అది కరెక్టా, ఏది కరెక్ట్ ఈ ప్రకటనలో అసలే అర్థం కాదు, ఆయన అర్థం కానిది మనకెందుకులే అని చాలామంది ఏం చేశారనుకుంటే ప్రకటన గ్రంథం మీద నిరాశను వ్యక్తం చేశాడు సామాన్య క్రైస్తవుడు. అందుకని ఇక ప్రకటన మనకి ఎప్పుడూ అర్థము కాదు, ఎందుకంటే అది అర్థం అవ్వాలంటే మనకు చేత కాదని చాలామంది సామాన్య క్రైస్తవులు ప్రకటన అంటేనే అమ్మో అది భయం, ఇక మనం చదవలేం, అది అర్థం కాదు, తప్పుగా చదివిస్తే తప్పుగా అర్థం చేస్తే మనకి జీవవృక్ష ఫలాల్లో పాలుండదు, వదిలేద్దాం అనే భీతి ఒకటి పుట్టింది. ఆ కారణము చేత ప్రకటన వచ్చేసరికి ఏదో మామూలుగా చదివేస్తారు తప్ప అది పూర్తిగా ఏమా 5 రొట్టెలు 2 చిన్న చేపలు, లాజరు లేచాడు, ఇవన్నీ ఎలాగ అర్థమైందో అది అంత తొందరగా ఈజీగా అర్థం కాదు. కాబట్టి దాన్ని వదిలేశారు. ఎవరు అడిగినా అమ్మో అది మాకేం తెలుసు, అది పెద్ద పెద్ద దైవ సేవకులకే తెలీదు అనుకొని ప్రకటన గ్రంథాన్ని చదవకుండా, అర్థం చేసుకోకుండా, ధ్యానించకుండా, చెప్పకుండా, సరి అయిన రీతిలో వ్యాఖ్యానించకుండా గందరగోళాన్ని సృష్టించి దాన్ని వదిలేశారు. ప్రియులారా, అయితే ఈ అర్థం కాని గ్రంథమని ప్రజలు అనుకున్నారు తప్ప నిజంగా ప్రకటన గ్రంథం అనేది అర్థం కాకుండా ఉండడానికి దేవుడు రాయించాడా? అది అర్థమయ్యే అవకాశం లేదా? ఇది అర్థం చేసుకోవడం సాధ్యమేనా? ఖచ్చితంగా సాధ్యమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాధ్యమే. ఎందుకంటే దేవుడు తనకు తాను ఏమై ఉన్నాడో మనకు తెలియజేయడానికి ఆయన ఇష్టపడతాడు. ఆయన గుణాలలో అదొకటి, నేనేంటో నా బిడ్డలు తెలుసుకోవాలని ఆశపడతాడు. అలా ఆశపడుతున్నటువంటి దేవుడు తను తాను తెలియజేయాలనుకున్నప్పుడు అర్థం కాకుండా ప్రకటన గ్రంథం ఎందుకు రాయిస్తాడు? అలా రాయించడు. ఎందుకంటే అది అర్థం అవుతుంది. అందుకే బైబిల్లో మనం చూస్తే దేవుడి కోసం ఆయన మాట్లాడే దేవుడని, తన్ను తాను ప్రత్యక్షపరుచుకునే దేవుడని మోషేతో మాట్లాడాడు, అబ్రహాంతో మాట్లాడాడు, అవునా? ఏలియాతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు. మాట్లాడలేదా? మాట్లాడాడు. కనుక ఆయన మాట్లాడే దేవుడే తప్ప మాట్లాడకుండా దూరంగా ఉండేవాడు కాదు. భక్తులను తన సమీపాన లాక్కొని వారితో మాట్లాడాలని తీవ్రమైన వాంఛగలవాడు మన దేవుడు. కాబట్టి ప్రకటన గ్రంథములో ప్రతి మాట మనకు అర్థం అవ్వాలని ఆయన కూడా ఎంతో ఎదురు చూస్తున్నాడు. కానీ దాని మీద ఉన్నటువంటి ఒక వదంతి, అమ్మో అది చదవలేము, అది అర్థం కాదు, అది చదివితే అందులో తప్పుగా చదివితే అర్థం చేసుకుంటే తెగుళ్ళు వచ్చేస్తాయి. ఈ ధోరణి సామాన్య క్రైస్తవులో ఉంది కాబట్టి ప్రకటన గ్రంథ జోలికి ఎవరు ఎక్కువ వెళ్ళరు. కానీ మన దేవుడు అర్థం కాని గ్రంథాన్ని అయితే రాయించలేదు. అర్థం అవ్వాలనే, చదవాలనే, దీవించబడాలనే, తన కోసం మనం అందరూ తెలుసుకోవాలనే పూర్తిగా రాయించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రకటన గ్రంథాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రకృతి సంబంధమైన జ్ఞానం అయితే చాలదు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చదవండి.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా కనబడతాదట.
దేవుని ఆత్మ విషయములను అంగీకరించి అవి అతనికి వెర్రితనం.
అర్థమైందమ్మా? ప్రకృతి సంబంధమైన మనుషులు, అమ్మా మీ భర్త రక్షణ పొందలేదు, సహోదరుడు నీ భార్య ఇంకా రక్షణ పొందలేదు, మీరు వెళ్ళి చెప్పండి, ఇదిగో మరొక 10-15 సంవత్సరాల్లో సంఘము ఎత్తబడే టైం వచ్చేస్తుందట, అబద్ధక్రీస్తు పరిపాలన వస్తుందట, యుగాంతం జరుగుతుందట, బైబిల్లో చెప్తుంది, పాస్టర్ గారు చెప్పారు అని మీ భార్యకి చెప్తే ఆమెకున్నటువంటి జ్ఞానం ఏది? ప్రకృతి సంబంధమైన జ్ఞానం. కాబట్టి ఇది నమ్మరు, చాలు చాలులే నోరు మూసుకో, అబద్ధక్రీస్తట, అబద్ధక్రీస్తట, పరిపాలనట, వీళ్ళు 15 సంవత్సరాలు ఉంటారట, క్రైస్తవులు అందరూ వెళ్ళిపోతారట, ఈట పిచ్చి మాటలు ఏ రోడ్లో మాట్లాడితే పెట్టి అంటారు, ఈ పత్రికలేటి ఏడవా దూతేటి ఎర్రిమాలకు మాటలు తప్ప అని అంటారు. వాళ్ళు తెలీదు. కనుక ప్రకటన గ్రంథం నీకు నాకు అర్థం అవ్వాలంటే పిల్లారా ఎవరు బయలుపరచాలంటే చూడండి, అదే 2:10 చదవండి.
ఆత్మానుభవం చేతనే అవి ఆత్మానుభవం చేతనే గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
ఆత్మానుభవము చేతనే దాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడే దాన్ని మనకు బయలుపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనము వినయముతో, విధేయతతో, భయభక్తులతో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము మన బోధకునిగా, మన ఉపాధ్యాయునిగా, అంటే మన టీచర్గా ఆహ్వానించాలి. దేవా నువ్వు బోధిస్తే తప్ప అవి మాకు అర్థం కాదు తండ్రి, రానాయన అని వినమ్రులై విధేయత కలిగి మోకరించి ప్రార్థించాలి. అప్పుడే అర్థమవుతుంది. ఏదో ప్రకృతి సంబంధమైన జ్ఞానం చేత చూసారా, డాక్టర్లు ఒక మనిషి యొక్క బాడీలో ఎన్ని పార్ట్లు ఉన్నాయి, ఎన్ని ప్రేవులు ఉన్నాయి, ఎన్ని నరాలు ఉన్నాయి, ఎన్ని కిడ్నీలు ఉన్నాయి, కిడ్నీలో భాగాలేంటి, వాళ్ళు ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు అర్థం చేసుకోరు. అసలు బైబిల్ కూడా సరిగా అర్థం కాదు వాళ్ళకి. కానీ మనిషిలో ఉన్నటువంటి అవయవాలు ఏంటి, దాని పనితీరు ఏంటి ఈజీగా చెప్తారు, మనం చెప్పలేము. కానీ ప్రకటన గ్రంథం యొక్క విషయాలు ఏంటి చెప్పండి బాబు అంటే చెప్పలేము, అర్థం కాదు.
పోనీ ఒక వ్యాపారవేత్తకు అడగండి, వ్యాపారం ఎలా చేయాలో చెప్తాడు. ఇది అర్థం కాదు. చదువుకున్న వాళ్ళని అడగండి. ప్రకృతి సంబంధమైన మనుషులందరూ కూడా ఖగోళ శాస్త్రం కోసం, జీవశాస్త్రం కోసం, ఆర్థిక శాస్త్రం కోసం, మానవుల యొక్క మనుగడ కోసం చెబుతారు తప్ప ఇది మనకు అర్థం అవ్వాలంటే ఏమాత్రం కూడా ప్రకృతి సంబంధమైన జ్ఞానం చేత ఈ విషయాన్ని, ఈ గ్రంథాన్ని మనం అర్థం చేసుకోలేము. ఇంతకీ పిల్లారా, ఈ ప్రకటన గ్రంథం అనేది ఎందుకు దేవుడు రాయించాడు? అసలు ప్రస్తావన ఏంటి? ఎందుకు రాయించాడంటే, గత వారంలో చెప్పాను కానీ రికార్డ్ చేయలే. ఆనాడు ప్రపంచ బబులోను ప్రపంచ అంటే బబులోను సామ్రాజ్యాన్ని ఏలినటువంటి ప్రపంచ చక్రవర్తి నెబుకద్నెజర్ తన పడక మీద పరుండి ఏమనుకున్నాడండి? ప్రస్తుత కాలం గడిచిన తరువాత రేపేమి సంభవిస్తుందో ఈ లోకానికి అని చింత కలిగినప్పుడు దేవుడు దర్శనమిచ్చి మాట్లాడాడు. ఈ రోజున భూమి మీద మనుషులందరూ కూడా ఇదే ఆలోచనలో ఉన్నారు. వింటున్నారా పార్వతమ్మ గారు? ఎందుకంటే మనం యూట్యూబుల్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, మూడవ ప్రపంచ యుద్ధం అతి తొందరలో జరిగిపోద్దని, ఎప్పుడు జరుగుద్దో చెప్పలేమని ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో ఉన్నారు. ఈనాడు ప్రతి దేశము దగ్గర అణుబాంబులు, న్యూక్లియర్ బాంబులు, రాకెట్ బాంబులు పోగులు పోగులు ఉన్నాయి లెక్కలేనన్ని. ఉత్తర కొరియా, చైనా, రష్యా, అమెరికా, మన భారతదేశం, అన్ని దేశాలు తమకు తాముగా ఈ యొక్క అణు ఆయుధాలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటి కాలంలో పిల్లారా, ఆ అణాయుధాలన్నీ కూడా ఒక్కసారి కాల్చితేనట సుమారుగా 450 ఇలాంటి భూముల్ని కాల్చగలుగుతారు. ఒక భూమే కాదు, 450 లేదా 500 సుమారు అనుకోండి. అన్ని ప్రపంచాలను బూడిద చేయగలదట. అంత మెటీరియల్ ఈ రోజున మానవుడు సంపాదించుకున్నాడు సర్వనాశనం అవడానికి. చూస్తున్నారు కదా, రాకెట్లు, బాంబులు చూస్తున్నారా లేదా? చూడమన్నాను మీకు. ఎప్పుడైతే ఇజ్రాయేళ్ళు ఎవరితో యుద్ధం చేసినా పసిగట్టాలి, ఎందుకంటే త్వరలోనే రష్యా రంగంలో దిగే ఏర్పాటు కూడా జరుగుతోంది. ఇది ఇప్పుడెప్పుడో చెప్పింది కాదు, గత 25 సంవత్సరాల నుంచి చెబుతూనే వచ్చాను. కారణం ఏంటంటే ఈ విషయాన్ని అంత్యకాల ప్రవక్త ఏడవ దూత అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారు యుగాంతం అనే గ్రంథంలో ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశారు. అప్పటికి మా బాబు పాప పుట్టలేదు.
ఈ ప్రశాంతి వీళ్ళందరూ చిన్నపిల్లలు, శ్యామ వీళ్ళందరూ చాలా చిన్నపిల్లలు. అప్పుడే మొదలెట్టి చెప్పాను, ఓఫీరయ్య గారు రాసిన యుగాంతంలో ఎన్నో సంభవాలు జరుగుతుందని, జరిగాయి, జరుగుతున్నాయి, జరగబోతుంది. ఇంకా 25 సంవత్సరాలు అయింది కదా సుమారుగా. ఇక మరలా ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే వీళ్ళెవరికి తెలియదు, పాత వాళ్ళు తెలుసు. ఏమయ్యా బాబు నీకు తెలుసు కదా, వంశీ వాళ్ళు కూడా చిన్నవాళ్ళే, అవునా కదా? తిమోతి కూడా చిన్నవాడే. అందరూ నాకు సమానం అయిపోయారు కానీ వాళ్ళందరూ చిన్నవాళ్ళే. కనుక 25 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన విషయాలు ఇప్పుడు మరలా రిపీట్ చేయాల్సి వస్తుంది. నిజానికి మరి ఈ యుగాంతం ద్వారానే, యుగాంతం అనే పుస్తకం ద్వారానే నేను సంపూర్ణమైన మారు మనసు పొంది, రక్షణ పొంది ప్రభు సేవలోకి వచ్చాను. దానికి కారణం మరి అయ్యగారు అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ అయ్యగారే కదా. కనుక ఆ విషయాలు అప్పటి కాలంలో చెప్పాము. అప్పుడు ఈ టీవీలు లేవు, ఏవీ లేవు. కానీ ఈరోజు మరలా మన సంఘాన్ని బలపరచడానికి, మన యూట్యూబ్లో చూస్తున్న వారికి కూడా తెలియజేయడానికి మరలా నేను చెప్పవలసి వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక పక్క ఆ యుద్ధం యొక్క నీలి మేఘాలు కమ్ముకుంటున్నాయి, అలాగనే మరో పక్క ద్రవ్యోల్బణం. ఈ ద్రవ్యోల్బణం అంటే సామాన్యుడికి తెలియదు, ఈ మాటే తెలియదు. దాని అర్థం ఏంటంటే డబ్బు విలువ క్రమేపీ పడిపోతుంది, డబ్బు విలువ తగ్గిపోతుంది, వస్తువు విలువ పెరిగిపోతుంది. కాబట్టి దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. నేను అప్పట్లో 2001లో ఎల్ఐసి కట్టడానికి ఒక అతను వచ్చారు, కట్టాను. అప్పుడు నెలకంత తెలుసా? 150 రూపాయలు. 150 రూపాయలు దాచుకోండి, మీ పిల్లలకి బాగుంటుంది అని చెప్పేసరికి 150 మొత్తం కలిపి ఎంత అయింది? సుమారుగా 55,000 అంతో. ఇప్పుడు 55,000తోటి బిల్డింగ్లు కట్టగలనా? కానీ 150 అప్పుడు ఎక్కువే, 25 సంవత్సరాల క్రితం. అంటే ఇప్పుడు 150 నెల నెల 150 దాస్తానంటే అవుదు కదా, చాలా తక్కువ. అది మినిమం నెలకి ఇప్పుడు 5-6 వేలు దాస్తే తప్ప 10 సంవత్సరాల తర్వాత వాల్యుబుల్ ఉండదు. లేదు నెలకు 100 రూపాయలు వేస్తానంటే ఇంకా ఎక్కడో బీసీ నాడు ఉన్నట్టే. కనుక రాను రాను ఈ డబ్బు విలువ పడిపోతుంది. ఈ సంగతి కూడా సామాన్యుడికి తెలియదు. చాలా దేశాలు ఈ రోజున ఆర్థిక స్వాతంత్రత లేదు. ఎక్కడైతే ఆర్థిక స్వాతంత్రత ఉండదో విధాన నిర్ణయ స్వాతంత్రం కూడా ఉండదు. అంటే ఇప్పుడు మన దేశానికి ఆర్థికంగా దుబారాగా ఖర్చు పెట్టడానికి డబ్బు లేదు అనుకో, ఖాళీ అయిపోయింది అనుకో ఖజానా. అప్పుడు ప్రజలకి సరైన ఏంటంటే రేషన్ ఇవ్వలేము, జీతాలు ఇవ్వలేరు, ఓ రోడ్లు బాగు చేయలేరు, ఓ లైట్లు వేయలేరు, కాలువలు బాగు చేయలేరు, కనీస అవసరతలు తీర్చలేరు. అలాంటప్పుడు ఏం చేస్తారు? వేరే దేశాల దగ్గర, సంపన్న దేశాలు, అమెరికా, రష్యా, చైనా, ఇంగ్లాండ్ ఇలాంటి దేశాల దగ్గర, అయ్యా మా దేశంలో ఈ కరువు ఉంది బాబు, కాస్త సహాయం చేయండి అని అంటే వాళ్ళు ఏం చేస్తారు? సరే ఇస్తాం కానీ మేము పరిపాలిస్తాం, రూల్ చేస్తాం, మేము చెప్పినట్టు అంగీకారం సరే బాబు అంటాం. అంటే వాళ్ళు చెప్పినట్లుగా చిన్న చిన్న దేశాలన్నీ కూడా పరిపాలించ, అది పరిస్థితి. అర్థమైందండి? మరో పక్క అది ప్రియులారా, ఇలా రేపేం జరుగుద్దో అర్థం కాక అతి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఈ మానవులు గ్రుడ్డిగా అంధకారంలోకి వెళ్ళి సర్వనాశనం కావడం దేవుడికి ఇష్టం లేదు. అందుకే సర్వమానవులారా, ఎప్పుడు ఏ యుద్ధం జరుగుద్దో, ఏ దేశం ఏ దేశం మీదకి వచ్చి యుద్ధం ప్రకటిస్తాదో, ఎప్పుడు ఏ వస్తువులు ఎలా మారిపోతాయో మీకు తెలియదు కదా. రండి, రేపేమి జరగబోతుందో మీరు తెలుసుకొని నా వైపు తిరగడానికి ముందే ఈ విషయాలు చెప్తున్నా. ఏమీ తెలియకుండా గుడ్డోడ్లాగా తడుముకుంటూ వెళ్ళి నాశనం అవడం నాకు ఇష్టం లేదు మానవులారా. రేపేమి జరుగుద్ది, భవిష్యత్తులో ఏమి సంభవించబోతుంది, సర్వ మానవులారా ఒకసారి నా వైపు చూసి నేను చెప్పినట్లుగానే జరుగుద్ది, జరగబోయే చరిత్ర ఇది, రండి అని తెలియజేసే గ్రంథమే ప్రకటన గ్రంథం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యునవన్నాడు ఆయన. అంటే త్వరలో జరగనున్న చరిత్ర, జరగబోయే చరిత్ర. హల్లెలూయా. అయితే ఈ ప్రకటన గ్రంథం ఎవరికి రాశాడు ఆయన? ఎవరికి రాశారంటే చెప్తాను చూడండి, మొదటి వచనం, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు. ఎవరికి చూపించడాకట అన్నమ్మనమ్మ గారు? ఎవరికి చూపిస్తానన్నాడు? తన దాసులకు. హల్లెలూయా. ఈ రోజుల్లో ప్రకటన గ్రంథం మనకు అర్థం అవ్వాలి అనుకుంటే బైబిల్ కాలేజీలో డిగ్రీలు లేదా ఏదో మామూలుగా చదువు ఉంటుంది కదా, డిగ్రీ, పీజీ, ఎంబీఏ, ఇది ఉండనవసరం లేదండి. అది ఉన్నా లేకపోయినా మనకు ఉండవలసిన తప్పనిసరి అర్హత ఏంటో తెలుసా? ఎలిజిబిలిటీ ఏంటో తెలుసా? దాసుడై ఉండాలి, క్రీస్తుకు దాసుడుగా. హల్లెలూయా. క్రీస్తుకు దాసుడుగా ఉంటేనే ఇవి మనకు అర్థమవుతాయి. క్రీస్తుకు దాసునిగా ఉంటేనే ఈ విషయాలన్నీ అర్థమవుతుంది, భవిష్యత్ చరిత్ర అర్థమవుతుంది. పిల్లరా, యేసు ప్రభు వారు ఏం చెప్పారు ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనం.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
మీరు విలువ పెట్టి కొనబడిన వారంటే దాని అర్థమేంటి ప్రియమైన బిడ్డలారా? విలువైన యేసుక్రీస్తు వారి రక్తము చేత మనము కొనబడ్డాము కాబట్టి మనుషులకు దాసులు కాకూడదు. ఈ రోజుల్లో యూట్యూబుల్లో చూసి కూడా చాలామంది మనుషులకు దాసులు అవుతున్నారు. సతీష్ కుమార్ గారికి దాసులు కొందరు, జాన్ వెస్లీ గారికి దాసులు కొందరు, ప్రవీణ్ కుమార్ గారికి దాసులు కొందరు. అరే బాబు, వాళ్ళ దాసులు కావద్దురా నాయనా, దేవుని దాసుడు కావాలి, క్రీస్తుకు దాసుడవు, అప్పుడే నీకు అర్థమవుతుంది ఇవన్నీ. మాకు వద్దండి, వద్దంటే ఇది అర్థం కాదు. లోకం ఎటుపోతుందో, ఎలా అంతమవుద్దో, యేసు ఎప్పుడు వస్తారో, మనం ఏమవ్వాలో ఇవి అర్థం కాదు. కనుక ప్రియమైన బిడ్డలారా, మనం మనుషులకు దాసులు కాకూడదు. మీకు ఒక మాట చెప్తున్నా, నేను ఎప్పుడైనా సరే నేను బిగ్ బాసు, మీరు నా దాసు అన్నానా? ఎప్పుడు మీకు వాక్యానికే దాసులు చేశాను, యేసయ్యకే దాసుల వైపుగా ఉండమంటాను ఎప్పుడు, ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా. ఎందుకో తెలుసా? మనము యేసయ్యకు దాసులుగా, యేసయ్యకు బానిసలుగా చేయాలి తప్ప పాస్టర్ గారికి బానిసలుగా చేసే పరిస్థితి నేను తెచ్చుకోనండి, ఎప్పుడు అంతే. కనుక మీరు విలువైన యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన వారు కాబట్టి మనుషులకు దాసులు కాకూడదు. దేవుని స్తోత్రం. యేసుకు దాసులైతేనే ఇది అర్థమవుతుంది అనమాట. యేసుక్రీస్తు దాసులైతేనే మీకు అర్థమవుతుంది పిల్లరా. అదే గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10లో పౌలేమన్నాడండి? ఒక్కసారి
లేక నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా? దేవుని దయను సంపాదించవలె చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును.
చాలు ప్రియులారా, నేను మనుషులను సంతోషపెట్టాలని మీరు కోరినట్లుగానే నేను ప్రవర్తిస్తే, నడిపిస్తే, ఆరాధన చేస్తే ఇక నేను దేవుడి దాసుని కాదు, క్రీస్తు దాసుని కాదు, మనుషుల దాసునే. అందుకే పౌలుకి అన్ని మర్మాలు అవన్నీ దేవుడిచ్చాడు. ఇవి మనకు అర్థం అవ్వాలన్నా, మన భవిష్యత్తు ఏమై ఉండాలన్నా, మనం దీవించబడాలన్నా దేవునికే దాసులై ఉండాలి. అమ్మా మీకు తెలుసా, చాలామంది అన్నారు, అయ్యా గ్యాస్ట్రిక్లు వచ్చి అందరూ కూడా విలవిల్లాడి పడిపోతున్నారయ్యా, టైం తగ్గించండి అయ్యా, బల్లారాధన 2 వాక్యాలేటి మార్చండి అయ్యా, ఎక్కువ జనాలు వస్తారయ్యా అంటే నేను మాట అన్నాను, నేను దేవునికి దాసుడమ్మా, ఆయన చెప్పినట్టు వినాలి కాబట్టి నాకు ఒకవేళ నీరసం ఉన్నా తప్పదు చెప్పక, మిమ్మల్ని అందరూ అన్యాయం చేయలేను కదా, ఆయన మాట వినాలా, మిమ్మల్ని సంతోషపెట్టాలా?
అది పౌలు అన్నాడా లేదా? అదే బాణి. అందుకే ఈ టైం అయినా మీకు చెప్తాం, మీరు మొండోలే, మీరు చెప్పండి మేము వింటాను కూర్చుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ మొండితనం వచ్చింది, అలా అదే ఉండాలి. హల్లెలూయా. ప్రియులారా, అయితే గమనించండి, మరో రెండు విషయాలు చెప్పేసి నేను ముగిస్తాను, అయిపోయింది. ప్రియులారా, ఇక్కడ ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవలసిన మరో విషయం ఏంటంటే, ఆయన ప్రకటన గ్రంథములో ఒక విషయాన్ని రాయించాడు. ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చదవండి ఇప్పుడు ఒకసారి అక్కడ 3వ వచనములో, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు వాటిని విని.
సమయం వాటిని విని
చూసారా, చదివేవారు వినేవారు, చదివేవారు వినేవారు, ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. టైం లేదు, సమయం లేదు. కాబట్టి ఈ ప్రవచన వాక్యాలు తిమోతి నువ్వు చదవాలి, ఇస్సాకు నువ్వు చదవాలి, ఏమో ఆదిలక్ష్మి నువ్వు వినాలి చదువు లేకపోయినా. ఎందుకయ్యగారంటే మీరు మీ కుటుంబంలో అందరూ కూడా ఏమవుతారు? ధన్యులవుతారు. హల్లెలూయా. ఈ మాయ మాట ఇది నమ్ముదామా? నమ్మాలి. మనము నాశనమును తప్పించబడ్డానికి దేవుడు ముందే చెప్తున్నాడు. ఎందుకంటే ఈ సంగతులు త్వరలో సంభవిస్తాయి. ఏమీ తెలియకుండా గుడ్డిగా మీరు వెళ్ళిపోయి నాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు. ఇది చదివితే, ఇది వింటే మీకు భవిష్యత్తు ఏంటో అర్థమైపోద్ది, నిశ్చింతగా ఉంటారు. ఆయన వస్తాడు, మనం ఎత్తబడతాం. శ్రమ వస్తే కాస్త తట్టుకుంటాం, హతసాక్షి లిస్టులో ఉంటే చచ్చిపోతాం. కానీ తర్వాత లైఫ్ అంతా మనదే. హల్లెలూయా. నమ్ముతారా ఈ మాట? సంతోషం ఉందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం తప్పనిసరిగా ప్రకటన గ్రంథంలో ఉన్న ప్రతి విషయాన్ని వచ్చే వారం నుంచి తెలుసుకుందాం. అయితే ఈ ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? The central point of the theme, అంటే ఈ వాక్యానంతటికి ఒక అంశం లేదా సారాంశం. సారాంశం ఏంటో తెలుసా? ఏంటా సారాంశం ఏంటంటే, నేను మేఘారూఢుడై వచ్చుచున్నాను అన్నాడు అంతే. ఎందుకు రాయించాడు ఈ గ్రంథం అంటే, యోహాను సువార్త 14:3 ఏం చెప్పాడండి ఆయన? చెప్పాలి. 14:3 ఏం చెప్పాడండి? నేను వెళ్ళి మీకు స్థలాల్ని, నేను మరలా వచ్చి మిమ్మల్ని అంటే ఆయన చెబుతూ చెబుతూ ఏం చెప్పాడండి? నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడా లేదా? అంటే ఆయన వస్తాడు అనే మాట ఇచ్చాడు కాబట్టి ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు అని తెలియజేసే ఒక ప్రధాన అంశమే ప్రకటన గ్రంథములో సారాంశం. ఇప్పుడు భూమి మీద ఉన్న క్రైస్తవులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఆ ఆశ ఏంటో చెప్పండి? బంగారమా చెప్పండి? ఎవరు అక్కడ? యేసయ్య వస్తాడు.
యేసయ్య వస్తాడు. ఆ విషయాన్ని ఆయన వచ్చే ముందు ఎలా జరుగుద్ది, ఏమి సంభవిస్తుంది, ఏ ఏ సంగతులు వస్తాయి, మీరు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అని తెలియజేసేటటువంటి గ్రంథమే ప్రకటన గ్రంథం. అందుకే అందులో మనకు మేలుంది, ఆశీర్వాదం ఉంది, మనం ధన్యులమవుతాం. కాస్త కష్టపడైనా ఇష్టపడి నేర్చుకోండి. మీరు, మనము, మన కుటుంబాలు సేఫ్. అది తగ్గిన వాళ్ళు అక్కర్లేదా? వాళ్ళు కావాలి, రానంటే నేనేం చేస్తాను, నువ్వేం చేస్తావు? ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా.